ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీల పరిష్కారంలో అధికారులు చురుకైన పాత్ర పోషించాలని కమిషనర్ రాహుల్ మీనా సూచించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను సోమవారం నిర్వహించగా మొత్తం ఎనిమిది అర్జీలు వచ్చాయి. వీటిలో ఇంజనీరింగ్కి సంబంధించి నాలుగు, రెవెన్యూకి సంబంధించి ఒకటి, టౌన్ ప్లానింగ్కి సంబంధించి రెండు, పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఒకటి ఉన్నాయి. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ సత్వరం సమగ్రమైన, సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని కమిషనర్ సూచించారు. ప్రతి అర్జీకి నాణ్యతతో పరిష్కార మార్గాలు చూపడం ద్వారా ప్రభుత్వ పనితీరు పట్ల అర్జీదారుల్లో నమ్మకాన్ని పెంపొందించాలని అన్నారు. ఫిర్యాదులు తమ పరిధిలోనికి కానప్పుడు వెంటనే సంబంధిత శాఖకు ఎండార్స్ చేసి పంపాలని ఆదేశించారు. అదేవిధంగా మీకోసం portal, double one double zero toll ఫ్రీల ద్వారా వచ్చే అర్జీలను వేగంగా పరిష్కరించాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner P V Ramalingeshwar, deputy commissioner S Venkataramana, secretary G Sailajavalli, city planner G V S N Murthy, S C Rita, M H O Vinotna, అన్ని విభాగాల హెచ్ఓడీలు, అధికారులు పాల్గొన్నారు.